హాయ్ ఫ్రెండ్స్, మనలోని షుగర్ క్యాన్ జ్యూస్ అనేది ఇష్టం లేని వారు ఎవరు ఉంటారు చెప్పండి. ఈ సమ్మర్లోని మనకి షుగర్ క్యాన్ జ్యూస్ అయితే కంపల్సరీగా తాగాలి. నేను బాబుని స్కూల్ నుంచి తీసుకొచ్చినప్పుడు అయితే షుగర్ క్యాన్ జ్యూస్ని అయితే నేను పర్చేస్ చేశాను అనమాట, తీసుకున్నాను. అయితే మనకి ఈ షుగర్ క్యాన్ జ్యూస్లోని మనకి ఎక్కువ షుగర్ కంటెంట్ అలాగే కార్బోహైడ్రేట్స్ ఉండడం వల్ల మనకి బ్లడ్లో ఉన్న షుగర్ లెవెల్స్ని అయితే కంట్రోల్ చేస్తుందండి. ఇది బాగా మనకి ఎనర్జీని అయితే ఇస్తుంది ఇన్స్టెంట్గాన. మనకి ఎప్పుడైనా డిహైడ్రేషన్ అయినప్పుడు ఇందులోని సుక్రోజ్ అనే సింపుల్ షుగర్ ఉండడం వల్ల మన బాడీ ఈజీగా అబ్జర్వ్ చేసుకుంటుంది. అలాగే మనకి లివర్ ఫంక్షన్ కూడా బాగా జరుగుతుందండి. ఇందులో మనకి విటమిన్స్, మినరల్స్, యాంటీ ఆక్సిడెంట్స్ అన్నీ ఉంటాయి. దాన్ని బట్టి మనకి లివరు హెల్తీగా ఉండడం కోసం సపోర్ట్ చేస్తుందన్నమాట. అలాగే మనకి డైజెషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా ఇది తీసుకుంటే స్టమక్లోని చాలామందికి ఎసిడిటీ ప్రాబ్లం ఉంటుంది కదా, దాన్ని కూడా దూరం చేస్తుంది ఇది తాగడం వల్ల. ఎందుకంటే ఇందులోని మెగ్నీషియం కంటెంట్ అనేది ఉంటుంది, దానివల్ల మనకి డైజెషన్ ప్రాబ్లం కూడా లేకుండా ఉంటుంది అనమాట. అలాగే చాలామంది ఇమ్యూనిటీ లేదు అని అనుకుంటారు కదా, ఇమ్యూనిటీ పవర్ తగ్గింది అని చెప్పేసి చాలా డల్గా ఉంటూ ఉంటారు. అది దీని ఇది తీసుకుంటే ఇమ్యూనిటీ పవర్ కూడా పెరుగుతుందండి. ఇది ఒక ఇమ్యూనిటీ బూస్టర్లా కూడా పనిచేస్తుంది. ఎందుకంటే మనలోని వైట్ బ్లడ్ సెల్స్ ఇంక్రీజ్ చేస్తుంది అనమాట ఇది తాగడం వల్ల. అప్పుడు దానివల్ల మనకి వచ్చే చిన్న చిన్న గొంతు నొప్పులు అవని, సాధారణ జలుబులు అవని, ఎలాంటి ఫ్లూ అయినా అన్నీ క్యూర్ చేస్తుంది. అలాగే ఇది ఈ తీసుకుంటే మనకి కిడ్నీస్ ఉన్నాయి కదండి, కిడ్నీస్ కూడా హెల్తీగా ఉండడం కోసం బాగా ఉపయోగపడుతుందండి ఈ జ్యూస్ తాగడం వల్ల. చాలామంది కిడ్నీస్ ప్రాబ్లం వచ్చి చాలామంది సఫర్ అవుతూ ఉన్నారు. కిడ్నీస్ సరిగ్గా వర్క్ అవ్వకపోవడం అలాంటి ప్రాబ్లమ్స్ చాలామందికి వస్తున్నాయి రీసెంట్గాన. అందువల్ల కిడ్నీస్ కూడా బాగా పనిచేయాలి అని అనుకుంటే, హెల్తీగా ఉండాలనుకుంటే ఈ జ్యూస్ తీసుకోవడం వల్ల చాలా మంచిది. ఎందుకంటే ఇది జ్యూస్ తీసుకోవడం వల్ల మన బాడీలోని ఎక్స్ట్రా ఫ్లూయిడ్స్ కానీ ఏమైనా సాల్ట్స్ కానీ ఉన్నాయనుకోండి, అవి బయటికి పంపించేస్తుంది అనమాట దీని ద్వారాన. అందువల్ల ఇది తీసుకుంటే మనకి కిడ్నీస్ కూడా చాలా హెల్తీగా ఉంటాయి. చాలామందికి యూరిన్ అనేది ఫ్లో అయిపోతూ ఉంటుంది, ఎక్కువగా కానీ తక్కువ కానీ అయిపోతూ ఉంటుంది కదా. ఆ యూరిన్ ఫ్లో అనేది మనకి ఎక్కువ తక్కువ అనేది బ్యాలెన్స్ చేస్తుంది అనమాట, కంట్రోలింగ్ పవర్ చేస్తూ ఉంటుంది ఇది తీసుకోవడం వల్ల. అలాగా మనకి చాలా ఉంటాయండి బెనిఫిట్స్ ఈ షుగర్ క్యాన్ జ్యూస్ వల్ల. ఇలాంటి బెనిఫిట్స్ ఇంకా మరెన్నో ఉంటాయి. అందువల్ల సమ్మర్ ఒకటి వచ్చేసింది కదా, ఈ డ్రింక్స్ అని అలాంటివన్నీ తాగకుండా మంచిగా అయితే ఇలాంటి కొబ్బరి నీళ్ళు అవని, ఇలాంటి చెరుకు రసం అవని చల్ల చల్లగా ఇవి తీసుకుంటే ఒక అందుకు హెల్త్కి మంచిది, మనకు అన్ని బెనిఫిట్స్ కూడా ఉంటాయన్నమాట. అందుకని మా బాబు అయితే ఇది చూసి వెంటనే ఆఫ్ చేసేసాడు, నాకు కొనమని గోల పెట్టాడు. అయితే సరే అని ముందు రోజు అయితే నేను కొనలేదు, మరుసటి రోజు అయితే ఇంకెలాగైనా ఒప్పుకోదని చెప్పేసి ఇంకెలా అయితే బండి ఆపించేశాడు. ఇంకా సరే అని చెప్పేసి తీసుకుందాము, మంచిదే కదా హెల్త్కి అని చెప్పేసి ఇలాంటివి అడిగినప్పుడు పిల్లలకి తప్పకుండా కొనేసి ఇవ్వాలండి. మరొకటి ఏది అడిగినా మనం అబ్జెక్షన్ చేసినా పర్లేదు, కానీ కొన్ని హెల్తీ ఐటమ్స్ మాత్రం మనం అబ్జెక్షన్ పెట్టకూడదు అనమాట. అయితే లీటర్ బాటిల్ అయితే తీసుకున్నాము. లీటర్ వచ్చేసి మనకి సెవెంటీ రూపీస్ అయితే పడుతుంది.
బాబు వచ్చేసి అది చూసి ఇంటికి వెళ్ళినంత వరకు నేను ఆగలేకపోతున్నాను, నాకు ఎలాగైనా ఇక్కడే కావాలి, ఇక్కడే తాగేస్తానని చెప్పేసి చాలా గోల పెట్టాడు అనమాట. అయితే సరే చూసారు కదా, లీటర్ బాటిల్ అయితే మనకి ఇలాగ వచ్చిందనమాట. చాలా నీట్గా ప్యూర్గా అయితే చేసి ఇచ్చారు. మనకి చెరుకుని కూడా బాగా చేస్తారు కదండి, క్లీన్ చేశారు. చూసారు కదా, మా బాబు అయితే ఒక గ్లాస్ అయితే ఇంకా ఉండలేక తాగేసాడు అనమాట ఇంత ఎండకి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.